పీలేరు నుంచి Punganur షిఫ్ట్ అయ్యాక వరుసగా నాలుగు సార్లు గెలిచాడు పెద్దిరెడ్డి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య Punganur తన సొంత రాజ్యం అన్నంతగా పెత్తనం చేశాడు. అలాంటి చోట ఇప్పుడు అడుగు పెట్టడమే కష్టంగా మారింది. పెద్దిరెడ్డి పర్యటన అంటే చాలు Punganur భగ్గుమంటోంది. లేటెస్ట్గా పెద్దిరెడ్డి కుమారుడు రాజంపేట MP Midhun Reddy పుంగనూరుకు వెళ్లడం హై టెన్షన్కు కారణమైంది. దాడులు, ధ్వంసాలు, నిరసనలతో రణరంగం అయింది. రోజంతా పట్టణం అట్టుడికిపోయింది. పెద్దిరెడ్డి ఫ్యామిలీపై ఈ స్థాయి తిరుగుబాటుకు రీజన్ ఏంటి? ఏ అంశాలు ఇంతటి తిరుగుబాటుకు దారితీశాయి? పెద్దిరెడ్డి పుంగనూరులో అడుగుపెట్టే ఛాన్సే లేదా? Let's watch the story. Peddireddy ఫ్యామిలీపై Punganur ప్రజల తిరుగుబాటుకు కారణమేంటి తెలుసుకోవాలంటే ఓసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దాం. రెండు వేల పంతొమ్మిది నుంచి మంత్రి హోదాలో అడ్డే లేదన్నట్లు రెచ్చిపోయాడు పెద్దిరెడ్డి. Punganur సొంత సామ్రాజ్యం అన్నట్లుగా చెలరేగిపోయాడు. ప్రత్యర్థి అనేవాడే ఉండకూడదు అన్నట్లు అరాచకాలకి పాల్పడ్డాడు. టీడీపీ సహా ఇతర పార్టీ లీడర్లు ఎవ్వరూ రాజకీయం చేయకుండా అడ్డగించాడు. ఎన్నిక ఏదైనా వైసీపీ మాత్రమే పోటీలో ఉండేలా చూసుకున్నాడు. ఎవరైనా పోటీకి వస్తే దాడులు చేయించాడు, కేసులతో వేధించాడు, నామినేషన్లు వేయటానికి వీల్లేని పరిస్థితులు సృష్టించాడు. ఎదిరించి ఎవరైనా నామినేషన్ సెంటర్కి వస్తే ఆ పేపర్లు చించి పారేసింది పెద్దిరెడ్డి పాలగాళ్ల ముఠ. ల్యాండ్, శాండ్, మైన్, వైన్, చెట్టు పుట్ట గుట్ట, కొండ బండ అన్నీ తనవే అన్నట్లుగా అడ్డగోలుగా దోచేశాడు. నియోజకవర్గంలో ఏ కాంట్రాక్ట్ పని చేసినా అది తన పిఎల్ఆర్ ప్రాజెక్ట్సే అయి ఉండాలి అన్నట్లు బరి తెగించి ప్రవర్తించాడు. పాడి రైతులంతా తన డైరీకే పాలు పోయాలి అని హుకుం జారీ చేశాడు. ఎవ్వరూ నోరు తెరవటానికి సాహసించని పరిస్థితులు సృష్టించాడు. పోలీసులను బానిసల్లా మార్చుకొని నియంత రాజ్యం నడిపించాడు. చివరికి అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత cm chandrababu నాయుడు పుంగనూరులో అడుగు పెట్టకుండా అడ్డుకున్నాడు. ఇవన్నీ ప్రజల్లో కసి పెంచాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య Punganur పరిధిలో నేతిగుట్లపల్లి జలాశయంతో పాటు మరో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిర్మించారు. రైతులని భయపెట్టి భూములు లాక్కున్నారు. ఒక్క రూపాయి కూడా పరిహారం ఇప్పించలేదు. అప్పట్లో పెద్దిరెడ్డి పవర్కు భయపడిన రైతులు రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్ వచ్చాక ధైర్యం కూడా తీసుకున్నారు. ఐదేళ్లు బాధితులుగా ఉన్న టీడీపీ కేడర్, వివిధ వర్గాల ప్రజలు కూడా పెద్దిరెడ్డికి గుణపాఠం చెప్పాలి అని నిర్ణయించుకున్నారు. పెద్దిరెడ్డి పుంగనూరుకు వస్తే అడ్డుకుంటామని ముక్తకంఠంతో హెచ్చరించారు. ఇప్పటికే పలు దఫాలుగా తండ్రి కొడుకులు peddireddy ramachandra reddy, Mithun Reddy tour plan చేయగానే పుంగనూరులో నిరసనలు హోరెత్తాయి. దీంతో తండ్రి కొడుకులు పుంగనూరుకు రావద్దు అని పోలీసులు స్పష్టంగా చెప్పేశారు. అయినా వినిపించుకోకుండా పోలీసులకు కనీస సమాచారం ఇవ్వకుండా ఇటీవల మిథున్ రెడ్డి పుంగనూరుకు వచ్చాడు. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో మకాం వేశాడు. ఈ విషయం తెలిసి తమ పరిహారం సంగతేంటి అని మిథున్ రెడ్డిని అడిగేందుకు టీడీపీ లీడర్స్తో కలిసి నిర్వాసిత రైతులు అక్కడికి చేరుకున్నారు. అధికారం పోయినా అహంకారం తగ్గని వైసీపీ మూకలు రైతులని చూడగానే రాళ్లదాడికి తెగబడ్డారు.
ఎందుకొచ్చారో కనుక్కోకుండా కర్రలు, కుర్చీలతో వెంటపడి కొట్టారు. దీంతో కన్నెర్ర చేసిన రైతులు, టీడీపీ శ్రేణులు మిథున్ రెడ్డి దురహంకారంపై, వైసీపీ దుర్మార్గంపై తిరగబడ్డారు. దాడుల్ని తీవ్రంగా ప్రతిఘటించారు. వైసీపీ కిరాతక మూకపై ఎదురు దాడి చేశారు. అధికారంలో ఉన్నప్పుడు అక్రమాలకు పాల్పడి అడ్డగోలుగా భూములు దోచుకొని ఇప్పుడు పరిహారం కోసం వస్తే రక్తం వచ్చేలా కొడతారా అంటూ అక్కడున్న కార్లను ధ్వంసం చేశారు. ఓ వెహికల్కి నిప్పు పెట్టారు. తాలిబాన్ రాజ్యాన్ని తలపించిన ఐదేళ్ల పాలనకు చరమగీతం పాడినా ఇంకా బరితెగిస్తే ఎలాగంటూ ఫైర్ అయ్యారు. పెద్దిరెడ్డి ఫ్యామిలీ అరాచకాల్ని ఇకపై సహించేది లేదు అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మరోసారి పుంగనూరుకు వచ్చే సాహసం చేయొద్దు అంటూ స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. పుంగనూరులో పొరపాటున పెద్దిరెడ్డి గెలిచినా రాష్ట్రంలో కూటమి క్లీన్ స్వీప్ చేసింది. నూట అరవై నాలుగు సీట్లతో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ఇన్నాళ్లు పెద్దిరెడ్డి పవర్కు, దురాగతాలకు భయపడి నోళ్లు కట్టేసుకున్న వారంతా ఇప్పుడు ధైర్యం తెచ్చుకొని పెద్దిరెడ్డి కుటుంబ దుర్మార్గాలపై తిరగబడ్డారు. ఈ పరిణామాలను గమనిస్తున్న రాజకీయ విశ్లేషకులు జనం కన్నెర్ర చేస్తే ఎంతటి వాళ్ళైనా తోక ముడవక తప్పదు అని అంటున్నారు. ఇది ఎవరి ప్రోద్బలంతో జరిగిందో కానీ క్రిస్టల్ క్లియర్గా ప్రజా తిరుగుబాటు అని అంచనాకొస్తున్నారు. నియర్ ఫ్యూచర్లో పాపాల పెద్దిరెడ్డి ఫ్యామిలీ పుంగనూరులో అడుగు పెట్టడం అసాధ్యమని లెక్కలు కడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.